ఈరోజు మనం భీమవరం పట్టణంలో కలెక్టరేట్కి దగ్గరగా ఉన్న ప్రకృతి ఆశ్రమంకి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఒక నేచర్కి దగ్గరగా ఉన్న ఒక యోగాకి సంబంధించి యోగా పార్క్ లాగా ఒకటి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా శ్రీదేవి గారు అండ్ వాళ్ళ family and then the doctors here have heartily welcomed us. ఇది మొత్తం ప్రెమిసెస్ చూసినట్లయితే it's a different world. Bhimavaram బయట పట్టణంకి ఇక్కడికి కొంత డిఫరెంట్గా నేచర్కి దగ్గరగా ఉంది. కరెక్ట్గా ప్రకృతి ఆశ్రమానికి పేరు తగ్గట్టుగానే ఉంది ఇది. ఇక్కడ నాకు తెలిసిన ప్రకారం నేను గత సంవత్సరం పాటు డాక్టర్ గారితో, శ్రీదేవి గారితో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాను. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత it's different experience. ముఖ్యంగా ఇక్కడ వెయిట్ లాస్తో పాటు న్యాచురల్ ట్రీట్మెంట్, ఏదైనా బీపీ కానీ, షుగర్ కానీ, ఒబెసిటీ కానీ, ఇలా ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ఒక 10 days, 15 days, depending on the course, they can come here and stay here. వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి అవి రిజాల్వ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చూస్తున్నాం, డే టు డే లైఫ్లో, మన డైలీ లైఫ్లో చాలా వరకు ఇష్యూస్, నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ కానీ, మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల చాలా ఇష్యూస్ వస్తున్నాయి. ముఖ్యంగా ఇది ఎన్సిడీస్, నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ వల్ల చాలా వరకు మన లైఫ్ స్పాన్ కూడా తగ్గుతుంది. అలాంటి తరుణంలో ఇలాంటి ఆస్పెక్ట్, ముఖ్యంగా నేచర్కి దగ్గరగా ఉంటూ ప్రశాంతమైన వాతావరణంలో వితౌట్ ఎనీ మొబైల్ ఫోన్స్ కూడా, అండ్ ఫుడ్ కూడా చాలా, ఏదైతే మనకు ఫిట్ ఇండియా క్యాంపెయిన్ అని ఆనరబుల్ పిఎం గారు చెప్తున్నారో దాని ప్రిన్సిపల్స్ ని క్లోజ్ గా ఫాలో అవుతూ ఈ ప్రకృతి ఆశ్రమం హాస్పిటల్ అనేది ఇక్కడ ఉంది. సో నాకు ఇందాక చెప్పిన ప్రకారము not only Bhimavaram రెసిడెన్సీ కాకుండా throughout Andhra, throughout India కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, దుబాయ్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి కొంత టైం ఇక్కడ స్పెండ్ చేసి వాళ్ళ లైఫ్లో కొంత లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకురావడానికి ఇది ఒక మంచి వెన్యూగా చెప్తున్నారు. So I hope this hospital get more awards and contribute to the society's health, and ఇక్కడికి ప్రజలందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఇక్కడ భీమవరం టౌన్ లో వేగిరాజు వైద్యరాజు కృష్ణరాజు ప్రకృతి ఆశ్రమంలో ప్రత్యేకంగా తయారు చేసిన పార్క్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రకృతి ఆశ్రమం అంతా కూడా పేషెంట్స్ కి అంతా కూడా మంచిగా అకామిడేట్ చేస్తూ మంచి హెల్తీ సర్వీసెస్ శ్రీదేవి గారి డైరెక్షన్ లో, తర్వాత వారి యొక్క Qualified and trained, well trained staff members తో చాలా మంచి సర్వీసెస్ అందిస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రకృతి ఆశ్రమం చుట్టూ అంతా కూడా చాలా ఆహ్లాదంగా ఇది ఒక రిసార్ట్ టైప్ లో ఉంది. అయితే ఇక్కడ సర్వీసెస్, మసాజెస్ సర్వీసెస్ కానీ ఫుడ్ కానీ చాలా హెల్దీగా పేషెంట్స్ కి ఖచ్చితంగా 1 వీక్ కానీ 10 డేస్ ఉండి సర్వీసెస్ తీసుకున్న వారికి ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాతావరణం, ఇక్కడ పీస్ ఆఫ్ మైండ్ కి ఈ స్ట్రెస్ఫుల్ డేస్ లో ప్రతి ఒక్కరు కూడా చాలా స్ట్రెస్ఫుల్ టైమ్స్, స్ట్రెస్ఫుల్ పరిస్థితులు గడుపుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చి ఈ ట్రీట్మెంట్స్ తీసుకుంటే ఆహ్లాదకరమైన ఈ వాతావరణంలో ఖచ్చితంగా ఒక పీస్ ఆఫ్ మైండ్ రావడం, స్ట్రెస్ అంతా కూడా తగ్గుతుంది, మంచి హెల్త్ వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంత చక్కగా ఫెసిలిటీస్ అంతా కూడా అప్గ్రేడ్ చేసి రేట్స్ అన్ని కూడా చాలా రీజనబుల్ గా, చాలా మినిమం రేట్స్ మెయింటైన్ చేస్తూ ఇలాంటి పరిస్థితుల్లో మామూలుగా ప్రకృతి ఆశ్రమం, ఆర్గానిక్ ఇవన్నీ అంటే కూడా మార్కెట్ లో చాలా మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఏంటి అంటే ఈ ఆర్గానిక్ అండ్ న్యాచురల్ థింగ్స్. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి టైమ్స్ లో మోస్ట్ అఫోర్డబుల్ గా ప్రైసింగ్ పెట్టి సర్వీసెస్ అందజేస్తున్న ప్రకృతి ఆశ్రమం నిర్వాహకురాలు శ్రీదేవి గారు, వారి సిబ్బంది, వారి టీం అందరికీ కూడా నేను కంగ్రాచులేట్ చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రకృతాశ్రమంలో డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. హైదరాబాద్ గాంధీ న్యాచురోపతిక్ మెడికల్ కాలేజ్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. ఇది మన స్వాతంత్రం రాకముందు నుంచి రన్ చేస్తున్న ఆశ్రమం ఇది. సో ఇది మనకి ఒక ఆస్తి లాంటిది మన భారతదేశానికి. సో దీన్ని మనం కాపాడుకోవాలి. సో అందుకే మనకి ఇది అప్పుడు చికిత్సా పద్ధతులు చాలా వేరుగా ఉండేది. అంటే మనకి ఆ ప్రిన్సిపల్స్ అన్నీ ఒకటే, nature cure ప్రిన్సిపల్స్. కాకపోతే ఇప్పుడు నూతనంగా మనం చూస్తే ఓజోన్ థెరపీ, ఆక్యుపంచరు, ఇవన్నీ న్యాచురల్ థెరపీస్ కాబట్టి ఇవి కూడా అడాప్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఈ హాస్పిటల్ అప్గ్రేడేషన్లో భాగంగా మనకి ఓపెన్ యోగా హాల్, అలాగే ప్రకృతికి దగ్గరగా జీవించాలి కాబట్టి మనం, సో ఇక్కడ మనకి పక్షులు, ఆవులు, గోశాల ఇవన్నీ ఏర్పాటు చేశారు. దాంతోపాటు మనకి ఓపెన్ యోగా, మనకి యోగా మామూలుగా చేయడానికి కూడా ఇప్పుడు ప్లేస్ సరిగ్గా ఉండట్లేదు. మనకి వాయు కాలుష్యం వల్ల, బయట వెహికల్స్ ఎక్కువైపోవడము, వీటన్నిటి ద్వారా మనకి మంచి యోగా హాల్స్ కూడా బయట దొరకట్లేదు. సో ప్రకృతిలో జీవిస్తూ, మనకి జంతువులు పక్షుల మధ్యలో జీవిస్తూ యోగా చేయడము, ఇవన్నీ మనకి చాలా బెనిఫిట్స్ ఇస్తాయి మానసికంగా, శారీరకంగా రెండు విధాలుగా. సో అందుకని మన హాస్పిటల్ అప్గ్రేడేషన్లో భాగంగా ఈరోజు ఒక న్యాచురల్ పాండ్ ఓపెన్ చేశాము. అలాగే ఓపెన్ యోగా హాల్, దాంతోపాటు మనకి ఈ గ్రీన్ జిమ్ కూడా పెట్టాము. ఎందుకంటే మనకి ఇప్పుడు మజిల్ వీక్నెస్ ఉండడము, దాంతోపాటు చాలా సమస్యలు రావడము, ఒబేసిటీ, వీటన్నిటి ద్వారా మజిల్ స్ట్రెంథనింగ్ కోసం, స్ట్రెస్ తగ్గడానికి, వాటన్ని కోసం ఈ గ్రీన్ జిమ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈరోజు ఇందులో భాగంగా మనకి కలెక్టర్ గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, అలాగే కమిషనర్ గారు వచ్చి ఈ గ్రీన్ జిమ్ని, ఓపెన్ యోగా హాల్ని, అలాగే పాండ్ని కూడా ఓపెన్ చేశారు. ఎందుకంటే ఇంతకుముందు మనకు అన్ని పూర్వకాలంలో చూస్తే అన్ని కమ్యూనికబుల్ డిసీజెస్ ఎక్కువ మంది బాధపడేవాళ్ళు. అంటే ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపించేవి టీబీ కానీ, దాంతోపాటు డయేరియా, ప్లేగు వ్యాధి, ఇలాంటి వ్యాధులు వచ్చి చాలా మంది చనిపోయారు. కానీ ఇప్పుడు మనకి రీసెంట్ డేస్లో చూస్తే అన్ని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, అంటే ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపించని రోగాలు అనమాట. బీపీ, షుగరు, క్యాన్సరు, పక్షవాతం, థైరాయిడ్, ఇవన్నీ మనకి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. సో అందుకనే ఈ మధ్య మనకి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరూ మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఆయిల్స్ తగ్గించుకోండి, సాల్ట్స్ తగ్గించుకోండి అని మన ఆహారపు అలవాట్లు కూడా చెప్తున్నారు. సో మన ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు కూడా వీటిని ఉద్దేశించి చెప్తున్నారంటే ఇప్పుడు మన నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఎంతగా మనం ఇబ్బంది పడుతున్నామో అందుకని వాటిని ఉద్దేశించి వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు అనమాట. సో అలాగే మనకి జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు వీళ్ళు కూడా ఇప్పుడు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఏంటి అని మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అంత ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు మనకు అన్ని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ వస్తున్నాయి కాబట్టి వాటిని అధిగమించాలంటే మనకి అల్లోపతి సిస్టంలో మందులు లేవు. మందులు వాడినా కానీ వాటి ద్వారా మనకి తాత్కాలికంగా ఉపశమనం కానీ, అవి క్యూర్ చేయడానికి కానీ, కంట్రోల్ చేయడానికి కానీ ఈ అల్లోపతి మందులు అనేవి పనిచేయవు. సో మనకి ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ప్రివెంట్ చేయడానికి, అలాగే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కంట్రోల్లో ఉంచుకోవడానికి, ఫ్యూచర్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ వాటి ద్వారా వచ్చే కాంప్లికేషన్స్కి మనం దూరంగా ఉండడానికి, వాటన్నిటిని అధిగమించాలంటే మనకి ఉండే ఏకైక సిస్టమ్ న్యాచురోపతి. ఇది మనకి ఇండియాలోనే ఫస్ట్ naturecure hospital. స్వాతంత్రం రాకముందు నుంచి ఈ హాస్పిటల్ రన్ చేస్తున్నారు. మన వినోబా భావే గారు ఇక్కడ స్టే చేశారు. అలాగే గాంధీజీ గారి వైఫ్ కూడా ఇక్కడ స్టే చేశారు. అలాగే పొట్టి శ్రీరాములు గారు కూడా మన ఆంధ్ర రాష్ట్ర అవతరణకి ఫాస్టింగ్ చేశారు, ఉపవాసం. తను కూడా పొట్టి శ్రీరాములు గారు కూడా ఇక్కడే మన ఉపవాస ధర్మాలు ఇవన్నీ మన first generation doctor, doctor Vegiraju Krishnamraju గారి దగ్గర నేర్చుకున్నారనమాట. సో మన ఆశ్రమానికి ఇంత హిస్టారికల్గా ఇది ఉంది కాబట్టి ఇంత ప్రాముఖ్యత ఉంది. అలాగే ఇండియాలోనే ఫస్ట్ naturecure hospital, దాంతోపాటు అటాచ్డ్ మెడికల్ కాలేజ్ కూడా మనకి ఇంతకుముందు ఇక్కడ ఉండేది. సో ఇక్కడ మన ప్రపంచవ్యాప్తంగా చూస్తే డాక్టర్స్ అందరూ ఇక్కడ ట్రైన్ అయిన వాళ్ళే, ఓల్డ్ డాక్టర్స్. తర్వాత మనకి హైదరాబాద్లో గాంధీ న్యాచురోపతిక్ మెడికల్ కాలేజ్ పెట్టారు. తర్వాత ఇండియా వైడ్ మనకి వరల్డ్ వైడ్ చూస్తే డాక్టర్స్ అక్కడ ట్రైన్ అయిన వాళ్ళే ఉంటారు. అక్కడ ఆశ్రమాన్ని, అక్కడ హాస్పిటల్ స్థాపించిన వాళ్ళు కూడా డాక్టర్స్ ఇక్కడే మనకి ట్రైన్ అయ్యారనమాట. సో ఇది మన భీమవరం ప్రకృతి, భీమవరంలో ఉండడం ఇది మనకెంతో గర్వకారణమైంది. ఎందుకంటే ఇది ఎంతో హిస్టారికల్ గా ఇది ఉంది కాబట్టి మనకి. సో మన హాస్పిటల్ అన్ని విధాలుగా అప్గ్రేడ్ అయింది. ఇప్పుడు కొత్త కొత్త ట్రీట్మెంట్స్ వచ్చాయి, ఓజోన్ థెరపీ, ఆక్యుపంచరు, అలాగే ఇవన్నీ పంచమహాభూతాలను బేస్ చేసుకొని ఉండే ట్రీట్మెంట్స్ అన్నమాట. సో రండి, ఇక్కడ nature cure hospital రండి. మీకు ఎటువంటి మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు ఉన్నా వచ్చి ఇక్కడ హ్యాపీగా ట్రీట్మెంట్స్ చేసుకోండి, హెల్దీగా వెళ్ళండి.
అండి, నేను శ్రీదేవి వేగిరాజు, ప్రకృతాశ్రమం, భీమవరం. ఈరోజు ఏంటంటే మనకి మారుతున్న కాలాన్ని బట్టి ఇది అన్ని అందరూ అప్గ్రేడ్ అవ్వాలి కాబట్టి మనం ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నది మా ఆశ్రమం 1937 నుంచి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. అందుకు ఈ కాలాన్ని బట్టి మనం అప్గ్రేడ్ అవ్వాలనేసి మేము ఈరోజు ఫిజికల్ యాక్టివిటీ జోన్ ఓపెన్ చేయడం జరిగింది. Plus outdoor yoga hall, plus ఒక చిన్న పాండ్, మనకి నేచర్ లో ఉన్నట్టుగా అన్ని బర్డ్స్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగిందండి ఇక్కడ. సో ఇక్కడికి వచ్చే పేషెంట్స్ అందరూ ఏంటంటే మనకి ఫిజికల్ గా స్ట్రెంగ్త్ గా ఉండాలి అంటే కనుక ఒక యాక్టివిటీ చేయాలి. మనకి యాక్టివిటీ లేనిదే మనకి స్ట్రెంగ్త్ అయితే రాదు. సో ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో, మనకి స్ట్రెస్ తగ్గడానికి ఏంటి, ఆరోగ్యానికి ఏంటి. సో అందుకని మనం ఇలా యాక్టివిటీ ఒకటి జోన్ క్రియేట్ చేసాము. చెప్పాలంటే దాన్ని ఒక నో ఫోన్ జోన్ కింద కూడా పెట్టామండి. అంటే inside that phone not allowed అనమాట. సో మీరు ప్రశాంతంగా ఉండాలి, స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి అంటే ఇవన్నీ మనం ఫాలో అయితేనే ఉండగలం. అందులో ఇక్కడ నేచర్ క్యూర్కి వచ్చేసరికి మనం నేచురోపతిలో మొత్తం we give time అన్నమాట. మన బాడీ పీస్ కానీ, మనకి మైండ్ సోల్ రిలాక్సేషన్ కి కానీ, మనకి యోగా ఎంత ఇంపార్టెంటో మన ఉండే ప్రెమిసెస్ అట్మాస్ఫియర్ కూడా అంతే ఇంపార్టెంట్. సో ఎంత గ్రీనరీ ఇదంతా మేము క్రియేట్ చేయడం జరిగింది ఇక్కడ. సో అందరూ వచ్చి ఇవన్నీ యూటిలైజ్ చేసుకుని మనం ఈ సర్వీసెస్ అన్ని మీరు హెల్దీగా ఉంటారని కోరుకుంటున్నాము. ఈ రోజు కలెక్టర్ గారు వచ్చేసి ఈ ఫిజికల్ యాక్టివిటీ జోన్ ఓపెన్ చేశారు. జాయింట్ కలెక్టర్ గారేమో అవుట్డోర్ జిమ్ అది అవుట్డోర్ యోగా హాల్ ఓపెన్ చేశారు. మళ్ళీ కమిషనర్ గారేమో మన పాండ్ అది ఓపెన్ చేశారనమాట. సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళందరూ కూడా రావడం మా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది మా అందరికీ. వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తాము, కోఆపరేట్ చేస్తాము, చాలా బాగుంది అని చెప్పడం జరిగిందండి ఇక్కడికి వచ్చి ఈ రోజు. సో అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వచ్చి ఇదంతా కూడా మా టీం వర్క్ అని చెప్పాలి. చెప్పాలంటే ఏది ఒకటి సింగిల్ గా అవ్వదు కాబట్టి మొత్తం ఇదంతా మా టీం అంతా కలిపి ఇంత చేయగలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు అండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా thank you.